Audio Jungle.
నాలుగు గంటలకి తెల్లారుజామున చేరుకొని మరి అందరినీ అన్ని జిల్లాల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ని విజయవాడ పిలిపించుకొని సహాయ చర్యలు చేపట్టి రెండు రోజుల్లోనే ప్రశాంత వాతావరణం చేసినటువంటి గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఫీల్డ్లో ఆయనే పోయి అన్ని దగ్గర తిరిగి ముందు నేనున్నానని చెప్పేసి ఒక మనోధైర్యం కల్పించి అప్పుడే అన్ని జిల్లా కలెక్టర్లు కానీ అన్ని డిపార్ట్మెంటు అధికారులు కానీ మరి రంగంలోకి దిగి రెండు రోజుల్లో ప్రశాంత వాతావరణం ఇచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గొప్పతనం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఆయనే నడిచి అన్ని ప్రాంతాలు పర్యటించి అందరికీ చెప్పి బ్రహ్మాండంగా చేశాడు. స్వయంగా మరి పత్రికలు అందరూ కూడా చూసి ఉండొచ్చు, నిన్న రైల్వే పట్టాల మీద కూడా నడుస్తా ఉన్నాడు. రిస్క్ తీసుకొని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి, వెళ్ళలేని ప్రాంతాలకు కూడా ఆయన వెళ్ళి చూసి వెంటనే సహాయ చర్యలు చేపట్టి చేశాడంటే అది ఒక చంద్రబాబు నాయుడికే తగునని చెప్పని కూడా చెప్పక తప్పదు. గతంలో వైజాగ్లో ఏ విధంగా చేశాడో స్పీడ్గా, అదేవిధంగా విజయవాడని కూడా రెండు రోజుల్లోనే వాతావరణం మంచి వాతావరణం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు. నిన్న సాయంత్రానికి వీలైనంత వరకు ప్రశాంత వాతావరణం ఏర్పడింది. ఎక్కడోళ్ళు అక్కడ ఇళ్లకు పోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అది చంద్రబాబు నాయుడు దిగి మరి ఎక్కడి నుంచి ఎక్కడ నీళ్లు ఏ విధంగా పోవాలి అని అన్ని చూసి అన్ని అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా పంపించి ఏర్పాటు చేయగలిగాడు కాబట్టి తొందరగా రెక్టిఫై చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే లేదు నిన్న అంత జరిగితే ఆయన ఏ ఏ ప్రాంతం పర్యటించాడో అది చెప్పాలి. ఊరికే పోయి ఏదో పైన వచ్చేసేది కాదు. ఏ లోతు లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ పర్యటించావు, ఎక్కడ నువ్వు చూసావు, ఏం చెప్పగలుగుతావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదో పైన హెలికాప్టర్ తిరిగేది కాదు, కింద నడిచి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ కష్టాలు తెలుస్తాయి. అదే మా నాయకుడు వాళ్ళ కష్టాలు చూసి కన్నీరు పెట్టుకున్నాడు. అది నాయకుడు నాయకుడు ఉన్నటువంటి లక్షణాలు. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ తిరిగిపోయి చెప్పేది కాదు, కింద తిరిగితే ప్రజల కష్టాలు తెలుస్తాయి, ప్రజల గురించి మాట్లాడచ్చు, సబ్జెక్ట్ ఉంటుంది. ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదు, మాట్లాడే అవకాశం లేదు. ఎవడో చెప్పింది గేట్లు అంట ఎత్తేసారంట.
తేడా తెలియదు. అదే ఆయనకు ఉన్నటువంటి నాలెడ్జ్ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. రైస్ ఇవ్వడంలో కానీ అవన్నీ చేస్తా ఉన్నారు. మళ్ళా ఎవరెవరు ఎంత నష్టపోయారో దాన్ని కూడా పర్యవేక్షించి మా ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. కుటుంబాలకి కిరాణా సామాన్ పోతుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఇళ్లలో చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పి కూడా తెలియదు. కుటుంబాలకి కిరాణా సామాన్ పోతుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఇళ్లలో చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పి కూడా తెలియదు.